వాడు గజ దొంగ.
మొన్నటిదాకా వాళ్ళు వాళ్ళు చేయలేదు.
ఆ గజ దొంగల గురించి ఇంకా మనము పట్టించుకుంటే మీకేమవుతుందో మీకు తెలుసు. అది దోచుకొని దాచిపెట్టుకొని రాష్ట్రాన్ని అంతా అధోగతి పాలు చేసేసి దారుణాలు చేస్తాము, దోపిడీలు చేసిన దోపిడీలన్నీ కప్పిపుచ్చుకోనికే ఏమేమో మాట్లాడుతూ ఉన్నారు. ఆ గజ దొంగల గురించి ఎవరు పట్టించుకునే పరిస్థితులలో లేము ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పిదాల వల్ల ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉందో మీకు అందరికీ తెలుసు. సో ఆ రాష్ట్ర పరిస్థితిని, ఆర్థిక పరిస్థితిని చక్కదిద్ది రాష్ట్ర ప్రజలకు ప్రజాపాలన ద్వారా ఒక పారదర్శక పాలన అందించాలని చెప్పి సో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. సో వాళ్ళకు మన ఊడగొట్టి బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టినా కూడా ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా అహంకార అహంకారపూరితంగా ఆడ దారుణాలు చేస్తాము, ఈడ దారుణాలు చేస్తాము, మీరు ఏవైతే ఆ తప్పులు చేసిర్రో ప్రజలకు వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాలన్నీ కూడా సరి చేస్తూ ప్రజలకు అనుకూలంగా మేము ఈరోజు నిర్ణయాలు మా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. కాబట్టి మీరు చేసే దారుణాలు, మీరు చేసేవన్నీ కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. ముఖ్యంగా చాలామంది చర్చించుకుంటున్న విషయం అది, మీరు కూడా మీడియా మిత్రులు కూడా మీడియాలో వస్తున్న విషయాలు ఏంటంటే, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పార్లమెంట్ అంటే పార్లమెంటు ఎలక్షన్లలో నిలబడడానికి మీకు అభ్యర్థులే దొరుకుతలేరు అనే విషయాలు అది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో నేనేమంటా ఉన్నా అంటే ఫస్ట్ మీ అభ్యర్థులు ఎవరు, మీ అభ్యర్థులను నిలబెట్టుకొని మీరు మీరు ఆ ప్రయత్నం చేయండి. ఈ దారుణాలు దోపిడీలు అన్నీ అయిపోయినాయి, మీరు అన్ని మీరు ఏం చేసినా మీరు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు సార్. సార్ ఈ డ్రై పోర్టు తర్వాత రేపే నీళ్ళు ఇస్తున్నాము, ఎల్లుండే మొత్తం పాలమూరు అంతా పచ్చగా అవుతుంది అని చెప్పేసి గత పాలకులు ఏవైతే చెప్పిరో అదే ఆ ఎయిర్పోర్ట్ల గురించి, తర్వాత రేపే నీళ్ళు ఇస్తున్నాము, రేపు రేపు ఓడరేవు తెస్తున్నాము, ఎల్లుండి విమానాశ్రయం తెస్తున్నాము అనేది గత పాలకులు చెప్పిరో అవన్నీ కూడా మేము సాధ్యాసాధ్యాలను ఆలోచన చేసి సాధ్యమయ్యే పనులనే ప్రజల ముందుకు తీసుకొస్తాం, సాధ్యమయ్యే పనులే మేము చేస్తాం తప్ప వాళ్ళలాగా వారానికి ఒకసారి వచ్చేసి ఈడ ఇది ఈడ ఎయిర్పోర్ట్ వస్తుంది, ఈడ ఓడరేవు వస్తుంది, ఈడ సముద్రం ఈడికే తీసుకొస్తున్నాం పాలమూరు పక్కలకని చెప్పుకొని అంటే అట్లాంటి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వడానికి మాకు రాదు. ప్రజలకు అనుకూలమైన పనులు, ప్రజలకు ఏ అవసరాలు, ముఖ్యంగా ప్రజలు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా పాలమూరు జిల్లాలో ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి, ఆ అవసరాలను తీర్చడానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేశాం. ఆ అవసరాల విషయ ఆ అవసరాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా మా ముఖ్యమంత్రి గారితో మేము డిస్కస్ చేసాము. ఆ విషయాలపై రేపు ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.